నీకు తనప్ప కొబ్బరి జ్వరం.
సరే పోతా మళ్ళా.
మెల్లగా బేటా.
సరే.
తాళం పోయిందా?
ఉంది నాయన, వెళ్తున్నానే. ఆహా చూస్తా, 2 రోజులు 3 రోజులు తాగుతా మంచిగా. అది పార్సల్ తెచ్చుకుంటే మళ్ళీ ప్రాబ్లం కాగలని, అందుకోసం ఖరాబ్ అవుతుంది.
నువ్వు బియ్యం వేరే తెచ్చుకుంటాను, బియ్యం వేరే తెచ్చు.
సరే పోతానే, ఫోన్ చేస్తా పోయిన తర్వాత.
బియ్యం మంచిగా లేవన్నావు నువ్వు,
ఏ ఉన్నాయి మంచిగా ఉన్నాయి.
బాగలేవన్నావు ఆయన.
సరే చూద్దాంలే, పోతా. సరే స్టార్ట్ అయిపోతున్నా. రైట్,
దీనికి అర్థం అవట్లేదు అట్లా.
ఏంగా
బండి చేపించుకుంటా.
చూద్దామే, ఎంత అంతా సెట్ అయిపోయిన తర్వాత బండి గిండి చేపేసి అప్పటికి ఎప్పుడైతుంది. పోవాలా? బాయ్, మళ్ళా పోతా.
వెళ్ళురా. మస్తు మస్తు లేదు వాకింగ్ చేసినాను సరేనా?
అదే పోసారం దాకా ఇట్లా మెల్ల వాకింగ్ చేస్తా.
పోచారం దాకా అంటే నువ్వు మోటార్లు జాగ్రత్త.
సరే పోతా మళ్ళా,
పంచుకున్నా నిన్న పెట్టుకొని పంచు.
బాయ్, పోతా, జాగ్రత్త.
పోయినాక ఫోన్ చేయాలి.
ఏది? ఏంగా తాగుదా, అప్పట్లో తాగేస్తా, పోతా. హలో నమస్తే దోస్తులు, welcome back to our channel official Sandy 1701. ఏమ్రో ఏడిపోతురు అంటారులే, village అయితే వెళ్తున్నా. ఎందుకంటే కొంచెం హెల్త్ ఇష్యూస్ వల్ల ఇంటికి వెళ్తున్నా. సో ఈయనే ఉంటే క్యూర్ అవుతుండే, బట్ కొంచెం ఊరికి వెళ్తే కొంచెం న్యాచురల్గా ట్రై చేద్దామని వెళ్తున్నా. సో ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మస్తు రోజులు అవుతుంది కదా మన ఛానల్ వీడియోస్ రాక. సో కొన్ని ఎట్లా అంటే మనం హెల్త్ బాగుంటేనే కదా ఏదైనా వీడియోలు కానీ ఏదైనా డ్యూటీ చేయడానికి ఆప్షన్ ఉంటుంది. బట్ మనకి హెల్తే ప్రాబ్లం ఉంది. సో అందుకోసమే చాలా అంటే చాలా గ్యాప్ ఇచ్చిన. అండ్ ఈరోజు స్పెషల్గా ఇంటికి ఎందుకు వెళ్తున్నా అంటే కొంచెం మనకి కిడ్నీలో స్టోన్స్ అయినాయి. సో దానివల్ల ఇంటికి అయితే వెళ్తున్నా. ప్రతి ఒక్క దగ్గర దగ్గర 3 హాస్పిటల్, పెద్ద పెద్ద హాస్పిటల్కి వెళ్ళాం. పెద్ద పెద్ద హాస్పిటల్ అందరు ఏమంటారు అంటే సర్జరీ చేసుకో సర్జరీ చేసుకో అంటారు. అండ్ ఇంకొక అంటే నార్మల్గా ఇప్పుడు స్టోన్స్ ఉన్న వాళ్ళకి అడిగితే వాళ్ళు ఏమంటారు అంటే సర్జరీ ఎందుకు, నీకు ఉందే చిన్న స్టోన్స్ కదా, ఎందుకు నార్మల్గా న్యాచురల్గా ట్రై చేయు, దాని తర్వాత నువ్వు డాక్టర్ని అదే సర్జరీ చేసుకో అని చెప్పారు. సో అట్లా అని చెప్పేసి పెద్ద పెద్ద హాస్పిటల్ ఏది శ్రీకర, ల్యాండ్ మార్క్, మళ్ళా ప్రైమ్ హాస్పిటల్, 3 హాస్పిటల్ పెద్ద పెద్ద హాస్పిటల్. జస్ట్ కన్సల్టెన్సీకే 1000 రూపీస్ ఏ హాస్పిటల్కి అయినా అర్థం చేసుకోండి. మళ్ళీ సిటీ స్కానింగ్ చేయించిన, నార్మల్ స్కానింగ్ చేయించుకున్న, ట్యాబ్లెట్లు యూజ్ చేసిన ప్రతి ఒక్కరు ఏమన్నారంటే ఇక వాళ్ళు సర్జరీ సర్జరీ అన్నారు. బట్ ఇక ఎందుకులే ఒకసారి న్యాచురల్ ట్రై చేద్దామని చెప్పేసి విలేజ్కి వెళ్తున్నా. హైదరాబాద్లో ఉన్నా నడుస్తుంది కానీ చూద్దాం ఇంటికి వెళ్ళి ప్రశాంతంగా ఉంటుందని. బయట ఫుడ్ తిన్నందుకే నాకు ఎంత ఎఫెక్ట్ చూపిస్తుంది. సో ఇంకోటి ఏంటంటే ప్రతి ఒక్కరికి కిడ్నీలో స్టోన్స్ ఉంటాయంట. బట్ అవి ఎప్పుడైతే మనకి బయటకు వచ్చేది ఉందో ఆ టైంలో ఎంత నరకం చూపిస్తుందో అంత నరకం చూపిస్తుంది. నాకు ఆల్రెడీ 1 మంత్ బ్యాక్ ఆ స్టోన్ అనేది ఏది కిడ్నీ నుంచి ఆ నరం ఉంటుంది చూసిరా, బ్లాడర్లో పడే దగ్గర ఆ స్ట్రక్ అయిపోయింది. సో దాని తర్వాత నేను ట్యాబ్లెట్ యూజ్ చేసిన 1 మంత్ వరకు నాకు పెయిన్ రాలే. తర్వాత సడన్గా పెయిన్ వచ్చింది. కంటిన్యూస్గా 1 వీక్ ఆ పెయిన్తోనే భరించిన. అసలు మనము ఎట్లా అంటే ఫుడ్ డెలివరీ చేసేవాళ్ళు కానీ బయట బయట ఇప్పుడు టిఫిన్ సెంటర్లు ఉన్నాయి, టిఫిన్ సెంటర్ చూసిన ఫుడ్ స్టాల్ ఉన్నాయి కదా మనకి నార్మల్గా. ఇప్పుడు ఎట్లా కుమారి అంటే అంటాం చూసినావా, అలాంటి ఫుడ్లు తిని నాశనం అయిపోతున్నాము. కొంచెం ఆ ఫుడ్ని అవాయిడ్ చేసినామంటే నిజంగా మన హెల్త్ మంచిగా ఉంటుంది. నేను స్విగ్గీ చేసేటప్పుడు ఎంత వరస్ట్గా తిన్నా అంటే అంత వరస్ట్గా తిన్నా, అంత దరిద్రంగా తిన్నా కాబట్టి నాకు ఇప్పుడు అది అనుభవం ఇప్పుడు చూపిస్తున్నది. అండ్ ఫాస్ట్ ఫుడ్ ఎంత ఎంత అవాయిడ్ చేసి అంత మంచిదంట, దానంత దరిద్రము ఇంకేం లేదు. నాన్ వెజ్ కూడా సేమ్ అంతే అనుకో, నాన్ వెజ్ వల్ల కూడా చాలా డేంజర్ ఉంది. ఏదో మనకి నాన్ వెజ్ కనిపించగానే అగడబట్టిన తింటారు చూసినావా, అట్లా తింటాము. కానీ దాన్ని కూడా చాలా అవాయిడ్ చేసుకోండి. తినే పద్ధతిలో తింటే ఏం కాదు, నా లెక్క తింటే కొంచెం చూసుకొని తినండి అంతే. ప్రాబ్లం ఏంటంటే నా బండికి డ్రమ్ లబ్బర్లు పోయినాయి. ఎప్పుడు చూసినా డ్రమ్ లబ్బర్ ప్రాబ్లం ఉన్నది. ఇక్కడ కొంచెం ఒరిజినల్ డ్రమ్ లబ్బర్ తీసుకొని అన్న దగ్గర పోయి వేయించుకుందాం, తొందరగా వేయించుకొని వెళ్ళిపోదాం. అన్న నాకు డ్రమ్ లబ్బర్ లేవా, కొంచెం ఒరిజినల్ ఇవ్వవా? ఒరిజినల్ ఇవ్వవా? రాజన్న చెప్పిండు స్ప్లెండర్ డ్రమ్ లబ్బర్లు బ్యాక్ ఒరిజినల్ ఇయ్యో.
ఏం కావాలి? కెమెరానా ఇది?
అన్న మన గోప్రో
360. ఏంటో ముంగట ఏమన్నా డిస్టర్బింగ్ గొడవ అయిందనుకో, కాల్స్ పోయినా గుద్దినా
అన్నా ఏ లేనా యూట్యూబ్ ఛానల్ ఉంది,
యూట్యూబ్ ఛానల్ కాల్స్ పోయినా గుద్దినా ఎవరు తప్పునా అలా తెలిసిపోతుంది, వాళ్ళు వచ్చి గుద్దినా అంతే.
మనం ఆన్ చేసుకుంటే చాలు.
సరేనా? ఏం పైపు
అదే నార్మల్గా తీసుకున్న రాజన్న ఒరిజినల్ తీసుకురా అని చెప్పిండు. అట్లానే బండి రిపేర్ అయితే మా అన్న కంప్లీట్ చేసిండు. చూద్దాం మైలేజ్ ఎట్లా ఇస్తుందో. రైట్ వెళ్తా.
చైన్ సౌండ్ వస్తుంది. సర్లే టైం అయిపోయింది కదా, చైన్ గీన్ ఏం ఇప్పుడు ఏం చెక్ చేయించుకోను, ఆడ ఊరికి వెళ్ళిన తర్వాత చేయించుకుంటా. టైం ఎంత అయిందంటే ఒక్కసారి చూసాం, మనం ఇంటికి వెళ్ళేలోపు ఎంత టైం అవుతుందో ఐడియా లేదు. సో 4:56 అవుతుంది. సో ఇంటికి వెళ్ళేలోపు 6:30 కావచ్చు, ఎందుకంటే మెల్లగా వెళ్తున్నాం కాబట్టి. అండ్ ఇంకోటి ఏంటంటే వెదర్ కూడా చాలా చేంజ్ అయిపోయింది. మనం ఇంటికి వెళ్ళేలో వాన పడ్డదనుకో బుగ్గ అయిపోతాం. కొంచెం ఇంటికి వెళ్ళిన తర్వాత వాన పడితే బెస్ట్, లేదు అనుకుంటే మధ్యలో ఉన్నాం అనుకో సత్యానాశ అయిపోతాం, ఇక మొత్తం తడిసిపోతాం. అప్పుడు కెమెరా తీసి లోపల పెట్టేసి వాన తగ్గిన తర్వాత పోయేటట్లా ప్లానింగ్ చేసుకోవాలి. అంటే స్ట్రైట్ వెళ్ళిపోతే మనకు సంగారెడ్డి జహీరాబాద్ వెళ్ళిపోవచ్చు. సో మనం ఇక్కడ లెఫ్ట్ తీసుకుంటే జోగిపేట్. మనకి ఇప్పుడు మనం వెళ్ళేది అప్రాక్సిమేట్లో ఒక 70 కిలోమీటర్స్ అయితే ఈజీగా వస్తుంది. 70 కిలోమీటర్స్ అక్కడ బోర్డు కనిపిస్తుంది కదా. జోగిపేట వచ్చి 31 కిలోమీటర్స్ అండ్ నారాయణఖేడ్ వచ్చి 84 అండ్ నాందేడ్ 219. మనకు అంత దూరం వెళ్ళలేంలే. నారాయణఖేడ్ ఉంది చూసారా, నారాయణఖేడ్ అంటే మళ్ళీ మేము అంత దూరం వెళ్ళాల్సిన అవసరంలే. డాబంగ్లా నుంచి లెఫ్ట్ తీసుకుంటే అక్కడ నుంచి ఒక 15 కిలోమీటర్స్ రావచ్చు, అంతే, అంత మించి ఆడ ఏముండదు. సో ఇది రీసెంట్గా ఫ్లైఓవర్లు కానీ రోడ్ మాత్రం రీసెంట్గా వేసారు. అంతకుముందు ఎట్లుంటుండంటే బైక్ మీద పోతే 2 hours 2.5 అవర్స్లో వెళ్ళిపోయేటోళ్ళం. అంటే నా దగ్గర ఎన్ఎస్ ఉన్నప్పుడు బస్సు అంటే 4 అవర్స్ పడుతుండే. బట్ ఇప్పుడు ఏంటంటే ఆల్మోస్ట్ 1.5 అవర్లో మేము వెళ్ళిపోతాం ఇంటికి, అంత మంచిగా రోడ్లు అన్నమాట. ఇక ఈ రోడ్ బంద్ అయిపోయింది మాదైతే పోయాడు మొత్తం ఇదే రోడ్డు, నీట్గా అంటే నీట్గా ఉంది రోడ్డు మొత్తం. అమ్మ ఇంటికి నుంచి మజ్జిగ చేసి ఇచ్చింది, మజ్జిగ తాగుతుంది బెస్ట్ కదా. ఇంటికి పోయేలోపు కడుపు మొత్తం టైట్ కావాలి. ఎంత గలీజ్గా చూసారు నా ముఖము, ఎంత గలీజ్ పడుతుంది చూసారా. పోయి ఇంటికి వెళ్ళిన తర్వాత షేవింగ్ అది చేసుకుని బెస్ట్. ఎంత గలీజ్ కొడుతుంది, ఏం చేస్తాం తప్పదు కదా. రెండు పెరుగు ప్యాకెట్లు వేసి ఇచ్చింది, ఇంట్లో మజ్జిగ చేసి ఇచ్చింది. నార్మల్గా నీళ్ళు తాగింది అనుకో తాగబుద్ధి అవుతలే, అందుకోసం మజ్జిగ లెక్కన తాగుతున్నాను, కొంచెం బెస్ట్ అనిపించి తాగుతున్నా.
కడుపు మాత్రం ఒక రేంజ్లో టైట్ అయింది అబ్బా. అరే దీంట్లో ఏముంది అసలు లోపల? షూ పెట్టిన అనుకుంటా, షూ స్లిప్పర్స్ రెండు ఉన్నాయి. చాలా కడుపు మాత్రం అబ్బా ఏం టైట్ ఉంది తెలుసా. నాకు తెలిసి ఇంటికి వెళ్ళేలోపు ఏమైంది తెలియదు. అంటే టాయిలెట్ ఆపుకుందామా నేను. చూద్దాం, స్టిఫ్గా ఉందాం, స్టిఫ్గా ఉండి నడిపిద్దాం ఇక కడుపుని. అరే ఏంది భయ్ సాబ్, జస్ట్ పదే పదే నిమిషాల క్లైమేట్ మొత్తం చేంజ్ అయిపోయింది, చల్లగా కొడుతుంది. అరే ఏనో గట్టిగానే వాన పడుతుంది అనుకుంటా, ఎంత క్లైమేట్ చేంజ్ అయింది చూసిరా. అక్కడ సైడ్ ఏమో ఎట్లుందంటే నార్మల్గా ఇట్లా ఎండ వచ్చుకుంటా క్లైమేట్ చేంజ్ అయిపోయింది. ఇటు వచ్చేసరికి అబ్బా అరే వాన పడుతుంది ఏంది అక్కడ సైడు. ఇన్ కేస్ వాన పడ్డది అనుకో బుగ్గు అయిపోతా, నాకైతే పోతున్నాయి, ఏం చేయాలో అర్థమైతలే. అరే స్వామి, అరే బ్రేక్ పడతలే. అరే అరే వాన పడుతుంది మా వచ్చా కెమెరా అది. ఇదేంది వీళ్ళంతా ఆగిపోయారు చూసిరా. నార్మల్గా చూపిస్తుంది కానీ భయం అవుతున్నది. ఒకవేళ గోప్రో ఖరాబ్ అయింది అనుకో బుగ్గగానే అయిపోతా. క్లైమేట్ మాత్రం మరీ ఘోరంగా చేంజ్ అయిపోయిందిగా. ఎట్లా ఏం చేద్దాం, పోతే గోప్రో ఖరాబ్ అయిపోతుంది, పోకపోతే ఈయనక తడిసిపోతాం ఎట్లా. కానీ వాన మాత్రం ఎన్నో గట్టిగా పడుతుంది, అక్కడ నుంచి వస్తుంది అనుకుంటా. అగో సౌండ్ వస్తుందా, ఎట్లా ఉరుముతుందో చూద్దాం ఒక హాఫ్ అన్ అవర్ చూసి. మీరు చూసిరా ఎంతమంది పబ్లిక్ ఉర్రో. నేను తెచ్చి పార్కింగ్ చేసిన, నిండిపోయింది నీళ్ళే. ఇగో ఎట్లా సంపు సంపుతుంది వాన, ఇష్టం వచ్చినట్లా. ఏంది పోయి క్లైమేట్ మొత్తం చేంజ్ అయిపోయింది. ఇదే పరిస్థితి. జస్ట్ ఈడ ఆ నుంచి ఇక్కడికి వచ్చేలోపు తడిసిపోయినా. ఏం చేయాలి చెప్పు, ఇంటికి పోయేలోపు మొత్తం ఖరాబ్ ఖరాబ్ అయిపోతా. ఏం చేద్దాం. అక్కడ మాత్రం పబ్లిక్ మస్తు మందికి నిల్చుర్రు, వాళ్ళతో వీడియోలు తీయలేక. బస్సులో వస్తే బాగుంటుంది కదా.
వాటర్ ఫాల్స్ కాకా మంచిగా వాటర్ వాష్ చేసుకుంటుండు బండి, ట్రాక్టర్ని వాటర్ వాష్ చేసుకుంటుండు చూసారా. అరే బస్ అంతా బ్రేక్ అయిపోయింది. ఏ మన బండ్లు అయితే సేఫ్, మన బండ్ల కాడికి రావు. చూద్దాం, వాన మొత్తం తగ్గిన తర్వాత ఇంటికి వెళ్ళిపోవాలి. వాడు ఎట్లా పోతాడు, వీడేమో అడ్డం ఉన్నాడు. బాగుంది వీళ్ళిద్దరు. వాన తగ్గట్లేదు, ఎట్లా వస్తుంది చూడు, మొత్తం నిండిపోయింది మొత్తం. ఆ ట్రాక్టర్ అయితే మొత్తం వాటర్ వాష్ అయిపోయింది, బొర్లిపోతుంది ట్రాక్టర్లకి. హలో హలో, ఏంది పోయి ఇంతగానో వాన పడుతుంది, తగ్గేటట్లేదుగా. నాకు అడాప్టర్ ఖరాబ్ కావాలని భయం అవుతుంది. పబ్లిక్ మొత్తం ఏడలాడ ఆగిపోయారు.
1 hour later.
Guys time వచ్చి 7 అవుతుంది. మన దరిద్రం ఏంటంటే ఏడైతే వాన పడ్డదో, వాన పడ్డ తర్వాత ఒక 3 కిలోమీటర్స్ నుంచి వానం లేదు. ఇక చూస్తురా మా ఊర్లో కొంచెం కూడా వాన పడలే. ఏం చేస్తాను చెప్పండి. ఇక ఇప్పుడే ఇంటికి వచ్చిన, ఇంటికి వచ్చి మొత్తం డ్రెస్ చేంజ్ చేసుకోవాలి. పైన మొత్తం పచ్చిగా అయిపోయింది. అసలు నిజంగా ఈ అవ్వ జీవితం. నేను ఏమనుకున్నా అంటే మా ఊర్లో కూడా వాన మస్తు పడుతుందేమో, ఏం చేయాలి ఏం చేయాలి అనుకున్నా, కానీ మా ఊర్లో వానం లేదు. దీంట్లో గోపుర సామాన్ ఉంది, చెప్పులు, వాటర్ బాటిల్. అయ్యో గోపుర సామాన్ మొత్తం తడిచిపోయింది. కెమెరా కూడా వీకిందేమో. కెమెరా పోయింది అనుకో అంతే సంగతి. ఆల్రెడీ ఒక చిన్న కెమెరా ఉంటుంది దీంట్లో, అది ఏంటంటే అంతే సంగతి నా పరిస్థితి. చూద్దాం, ఓపెన్ చేసి చూస్తా. ఒకవేళ ఖరాబ్ కాలేదనుకో మంచిది, ఖరాబ్ అయిందనుకో అంతేగా. చూద్దాం ఆగు.